నమస్తే, welcome to special focus. Food లవర్స్కు ఇది షాకింగ్ న్యూస్. దమ్ బిర్యానీ అంటే దడుచుకుంటారు, హైదరాబాద్ బిర్యానీ అంటే హడలెత్తిపోతారు. లొట్టలేసుకుంటూ తిందామంటూ హోటల్కు వెళ్ళినా, ఆన్లైన్లో ఆర్డర్ చేసినా షాక్ అవ్వాల్సిందే. వరల్డ్ ఫేమస్ హైదరాబాద్ బిర్యానీ మేకింగ్లో ఏం జరుగుతోందో తెలిస్తే బాబోయ్ మాకొద్దు అంటారు. అసలు బ్రాండ్ హైదరాబాద్ బిర్యానీ ఎందుకిలా తయారైంది? ఈ నగరానికి ఏమైంది?
ప్రియమైన హైదరాబాద్ వాసులారా, చికెన్, మటన్, ఫిష్, ప్రాన్ సరే, సిగరెట్ పీక బిర్యానీ తెలుసా? బొద్దింకల్ని మిక్స్ చేయడం చూసారా? స్పైసీ జెర్రి బిర్యానీ గురించి విన్నారా? భాగ్యనగరంలో భయం పుట్టించే వెరైటీలు, లొట్టలేసుకుంటూ తినేవాళ్లకు షాకులు. హైదరాబాద్ అంటే బిర్యానీ కా బాద్షా, హైదరాబాద్ అంటే దమ్ బిర్యానీకి జబర్దస్త్ అడ్డా, దేశంలోని బిర్యానీ కా బాప్. ఘుమఘుమలాడే బ్రాండ్ హైదరాబాద్ బిర్యానీ అంటే ఎవరైనా లొట్టలేయాల్సిందే. నగరంలో ఉన్నోళ్లే కాదు, దేశంలో ఎక్కడెక్కడి నుంచో వచ్చినోళ్లు టేస్ట్ చూడనిదే వదలరు. ఫేమస్ హోటల్స్లో లంచో డిన్నరో చేయాల్సిందే. ఇదంతా ఒకప్పుడు. ఇప్పుడు హైదరాబాదీ బిర్యానీ అంటే భయమేస్తోంది. వేడివేడిగా వడ్డిస్తున్న బిర్యానీలో బొద్దింకలు, బల్లులు, జెర్రులు, కప్పలు చూసి బాబోయ్ అంటున్నారు కస్టమర్లు. ఇవేవో చిన్నా చితకా హోటళ్లలో కాదు, టాప్ మోస్ట్ హోటల్స్లో తరచుగా వస్తున్నాయి. కొన్నాళ్లుగా ఇలాంటి ఘటనలు మళ్లీ మళ్లీ బయటపడుతూనే ఉన్నాయి. ఆన్లైన్లో బిర్యానీ ఆర్డర్ ఇచ్చిన కస్టమర్లకు షాకిస్తున్నాయి. రుచి ఏమో కానీ శుచి పచి లేకుండా ప్యాకింగ్ చేసి పంపించేస్తున్నారు. తీరా ఫుడ్ ప్యాకెట్లు విప్పి తింటున్నోళ్లు మధ్యలో ఏ బొద్దింకనో బల్లినో చూసి అవాక్కవుతున్నారు. డైరెక్ట్గా హోటల్కెళ్లిన వాళ్ళు పొగలు కక్కే బిర్యానీలో క్రిమికీటకాలు చూసి బాబోయ్ అంటున్నారు. వెజ్ నాన్ వెజ్ అన్న తేడా లేకుండా కొన్ని హోటళ్లు వేడివేడిగా డబుల్ మసాలా దట్టించి స్పైసీగా వీటిని వడ్డించేస్తున్నాయి. బిర్యానీ అంటే ఫుడ్ లవర్స్కు పండగే. కొందరైతే రోజు బిర్యానీ పెట్టినా తింటారు. అంతలా బిర్యానీ అంటే పడిచేస్తారు. అలాంటిది ఇప్పుడు బిర్యానీ తినాలంటేనే ఆలోచించాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. చికెన్, మటన్ బిర్యానీల్లో బొద్దింకలు, బల్లులు, ఈగలు వచ్చేస్తున్నాయి. పేరు మోసిన హోటళ్లలో తింటున్న బిర్యానీల్లో బొద్దింకలు కనిపిస్తున్నాయి. అది కూడా సగం తిన్న తర్వాత కనిపించడంతో ఆ కస్టమర్ల పరిస్థితి మింగలేక కక్కలేక అన్నట్లుగా మారుతోంది. బిర్యానీ అంటే పడిచావడం ఏంటో గాని చావు గ్యారంటీ అనేలా కొన్ని హోటళ్లు వ్యవహరిస్తున్నాయి. వరల్డ్ ఫేమస్ బిర్యానీ మేకింగ్లో నిలువెల్లా నిర్లక్ష్యం కనిపిస్తోంది. రుచి, శుచి, శుభ్రతను హోటళ్లు గాలి కుదిలేశాయి. నగరంలోని పలు హోటళ్లలో బిర్యానీ ఆర్డర్ ఇస్తే జెర్రీ, కప్ప, టొబాకో కవర్, సిగరెట్ పీకలు, బొద్దింకలు లాంటివి ప్రత్యక్షమవుతున్నాయి. ఇటీవల వరుసగా జరిగిన ఈ సంఘటనలు చూసి ఈ నగరానికి ఏమైందని బిర్యానీ లవర్స్ ప్రశ్నిస్తున్నారు. మొన్న ఆర్టీసీ క్రాస్ రోడ్లోని ప్రముఖ రెస్టారెంట్ బావర్చీలో చికెన్ బిర్యానీ తింటుండగా తాగేసిన సిగరెట్ పీక కనిపించింది. తాజాగా బంజారాహిల్స్ రోడ్ నెంబర్ త్రీలోని బిర్యానీ వాలాలో తింటున్న బిర్యానీలో బొద్దింక ప్రత్యక్షమైంది. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. బిర్యానీ వాలా హోటల్లో బిర్యానీ తినేందుకు ఒక పది మంది గ్రూప్ కలిసి ఈ హోటల్కి వెళ్లారు. అక్కడ బిర్యానీలో బొద్దింక ప్రత్యక్షమవడంతో కంగారు పడ్డారు. వెంటనే అక్కడ ఉన్న హోటల్ సిబ్బందికి బొద్దింకను చూపించి ప్రశ్నించారు. హోటల్ సిబ్బంది నిర్లక్ష్యపు సమాధానమిస్తూ ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నట్లు వ్యవహరించారు. దీంతో కస్టమర్లు ఫుడ్ సేఫ్టీ అధికారులకు కాల్స్ చేశారు. హోటల్ నిర్వాహకులు నిర్లక్ష్యంగా సమాధానం చెబుతూ వారు తిన్న ఫుడ్కు మొత్తం ఎనిమిది వేల బిల్లును సైతం చెల్లించాలని పట్టుబట్టారు. దీంతో చేసేది లేక బిర్యానీ తినకపోయినా సరే బిల్లు కట్టాల్సి వచ్చింది. మొదట బిల్లు కట్టమని కస్టమర్లు హోటల్ నిర్వాహకులతో గొడవ పడినప్పటికీ హోటల్ నిర్వాహకులు స్థానిక పోలీసులకు ఫోన్ చేశారు. ఇక్కడ న్యూసెన్స్ చేయకుండా బిల్లు కట్టి వెళ్లిపోవాలని పోలీసులు కస్టమర్లను బెదిరించినట్లు ఆరోపణలున్నాయి. పోలీసులు ఎంట్రీతో కస్టమర్లు బిల్లు కట్టి అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఈ ఘటనపై జీహెచ్ఎంసీ ఎక్స్ వేదికగా స్పందించింది. విచారణ జరిపి తమ ఆహార భద్రత బృందం తనిఖీలు చేసి సమస్య పరిష్కరిస్తామని కామెంట్ పెట్టింది. నగరంలో దాదాపు చిన్న హోటళ్ల నుంచి పెద్ద స్టార్ హోటళ్ల వరకు ఆహార నాణ్యత పాటించడం లేదని ఎప్పటి నుంచో ఆరోపణలున్నాయి. తరచుగా వెలుగు చూస్తున్న ఘటనలపై కొందరు మాత్రమే సోషల్ మీడియా ద్వారా ఫిర్యాదు చేస్తున్నారు. ఇంకొందరు హోటల్స్ యజమానుల్ని నిలదీసి అక్కడితో వదిలేస్తున్నారు. ఇంకోసారి ఈ హోటల్స్కి వస్తే ఒట్టు అంటూ నిట్టూరుస్తూ వెళ్ళిపోతున్నారు. ఈ ఘటనలు చూస్తుంటే హోటల్స్లో ఫుడ్ తినకపోవడమే మంచిదని నెటిజన్లు భావిస్తున్నారు. ఫుడ్ సేఫ్టీ అధికారులు హోటళ్లపై దాడులు చేస్తున్నప్పటికీ యజమానులు ఆహార నాణ్యత విషయంలో నిర్లక్ష్యంగానే వ్యవహరిస్తున్నారని ఆరోపణలు వస్తున్నాయి. బిర్యానీకి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్న హైదరాబాద్లో హోటళ్లకు ఈ దుస్థితి ఎందుకొచ్చింది? ఇటీవల వరుసగా జరుగుతున్న సంఘటనల వల్ల ప్రతి ఒక్కరిలో ఇదే ప్రశ్న ఉత్పన్నమవుతోంది. మొన్నటిదాకా హైదరాబాద్ బిర్యానీ పేరు చెబితేనే నోరూరిన జనాలకు ఇప్పుడు హోటళ్లలో బిర్యానీని తలుచుకుంటేనే వాంతి చేసుకునే పరిస్థితి వచ్చింది. ఇటీవల వరుసగా చోటు చేసుకుంటున్న ఘటనలే ఇందుకు కారణం. మొన్న ఆల్వాల్లోని ఓ హోటల్లో బిర్యానీలో బొద్దింక దర్శనమిచ్చిన ఘటన ఫుడ్ లవర్స్ను కలవరపెట్టింది. ఆల్వాల్లోని యతి హౌస్ హోటల్లో బిర్యానీలో బొద్దింకలు దర్శనమిచ్చిన ఘటన కస్టమర్లను ఒక్కసారిగా ఉలిక్కిపడేలా చేసింది. బిర్యానీ తింటున్న సమయంలో బొద్దింకలు ప్రత్యక్షం కావడంతో హోటల్ యాజమాన్యంపై ఆగ్రహం వ్యక్తం చేశారు కస్టమర్లు. ఈ ఘటనపై హోటల్ యాజమాన్యాన్ని ప్రశ్నించగా అలాంటిదేమీ లేదని బుకాయించింది యాజమాన్యం. దీంతో కస్టమర్లు కిచెన్లో ఉన్న ఫ్రిడ్జ్లో చూడగా గోంగూర పచ్చడి, చికెన్ లెగ్ పీస్లలో బూజు పట్టి ఉన్నట్లు గుర్తించారు. ఈ హోటల్లో బిర్యానీ తిన్న వెంటనే కస్టమర్లకు ఫుడ్ పాయిజన్ అయ్యి వాంతులు చేసుకున్నారు. ఇటీవల లోతుకుంటలోని గ్రిల్ హౌస్లో షవర్మా తిని పలువురు అస్వస్థత చెందారు. నగరంలో ఆహారం తినాలంటే భయపడాల్సిన పరిస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు జనం. హైదరాబాద్లో ఫుడ్ సేఫ్టీ అధికారులు ఈ మధ్య తరచుగా తనిఖీలు చేస్తున్నారు. హోటళ్ల కిచెన్లు పరిశీలించి వార్నింగ్ ఇస్తున్నారు. కొన్ని హోటళ్ల లైసెన్సులను కూడా రద్దు చేసిన సందర్భాలున్నాయి. ఇంకోసారి కిచెన్ డర్టీగా కనిపిస్తే సీజ్ అంటూ హెచ్చరిస్తున్నారు. అయినా హోటళ్ల నిర్వాహకుల్లో మార్పు రావడం లేదు. అసలు భయం లేకుండా తయారయ్యారు. వందల్లో వస్తున్న కస్టమర్లు వేలల్లో వస్తున్న ఆన్లైన్ ఆర్డర్లే చూసుకుంటున్నారు. గల్లాపెట్టె నిండిందా లేదా అనేదే చూసుకుంటున్నారు. వచ్చిన అతిథికి కడుపు నిండా రుచి శుచికరమైన భోజనం పెట్టామా లేదా అన్నది మర్చిపోతున్నారు. వచ్చినోళ్లు ఏమైపోతేనేం, ఎలా వండి వడ్డించినా తినకపోతారా అని నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయి హోటల్స్ యాజమాన్యాలు. హుండీల్లో టన్నుల కొద్దీ బిర్యానీ వండామా, సేల్ అయిందా లేదా అనే చూసుకుంటున్నాయి. నీట్నెస్ విషయాన్ని పెద్దగా పట్టించుకోవడం లేదు. వండేటప్పుడు అందులో ఏం ఉన్నాయో గమనించడం లేదు. తీరా వంటయ్యాక అందులోంచి తీసి సర్వ్ చేసేటప్పుడైనా చూడటం లేదు. ఒకప్పుడు దమ్ బిర్యానీ అంటే ఆ టేస్టే వేరు.
ఇప్పుడు ఆ రుచి తగ్గింది, నాణ్యత అంతకుమించి తగ్గింది. కొన్ని హోటల్స్ గుడ్విల్ను పట్టించుకోవడం లేదు. ఫుడ్ ఎలా ఉంటేనేం గిరాకీ అవుతుందా లేదా అనేదే చూసుకుంటున్నాయి. ఫుడ్ సేఫ్టీ విషయాన్ని గాలికొదిలేస్తున్నాయి. మధ్యాహ్నం నుంచి అర్ధరాత్రి దాకా టన్నుల కొద్దీ బిర్యానీ వండుతున్నాయి. ఆన్లైన్ ఆర్డర్లకు లెక్కే కాదు, టైమింగు లేదు. తెల్లవార్లు ఎప్పుడు ఆర్డర్ చేసినా పంపిస్తూ ఉంటాయి. ఇలా డిమాండ్ ఉన్నప్పుడు హోటళ్లు ఎంత బాధ్యతగా ఉండాలి, రుచి శుచి విషయంలో ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కానీ ఇవేవీ పట్టించుకోవడం లేదనేది కస్టమర్ల ఆరోపణ.
బిర్యానీ ప్రియులను హోటల్స్, రెస్టారెంట్ల నిర్లక్ష్యం భయపెడుతోంది. వరుస ఘటనలతో బిర్యానీ తినాలంటేనే భాగ్యనగర వాసులు భయపడే పరిస్థితి. బంజారాహిల్స్ బిర్యానీ వాలాలో బొద్దింకలు, బావర్చి చికెన్ బిర్యానీలో బల్లి, సిగరెట్ పీకలు, తాజ్మహల్ హోటల్లో పన్నీర్ బిర్యానీలో జెర్రీ కనిపించాయి. ఇవి జస్ట్ ఎగ్జాంపుల్స్ మాత్రమే. మామూలు హోటల్సే కాదు, పేరు మోసిన వాటిల్లో నాణ్యత పాటించడం లేదని తరచూ వెలుగు చూస్తున్న ఘటనలు రుజువు చేస్తున్నాయి.
ఫుడ్ మెనూ చూస్తే ఠక్కున చికెన్ బిర్యానీ వైపే కళ్ళు వెళతాయి. క్షణం ఆలస్యం చేయకుండా ఆర్డర్ ఇచ్చేస్తూ ఉంటారు. ఏ పార్టీ అయినా ఈ ట్రీట్ ఇవ్వాల్సిందే. ఏ చిన్న సంతోషకర సందర్భం వచ్చినా దాన్ని బిర్యానీతో సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. Mutton biryani, prawns biryani, fish biryani ఇలా ఎన్ని ఉన్నా ఎక్కువ మందికి చికెన్ బిర్యానీ అంటేనే క్రేజీ. ఇది రుచికరంగా రావాలంటే సాధారణంగా లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క లాంటి సుగంధ ద్రవ్యాలతో పాటు పుదీనా, కొత్తిమీర వేసి పైనుంచి నెయ్యి వేస్తూ ఉంటారు. కానీ ఈ మధ్య మాత్రం బొద్దింకలు, జెర్రులు, బల్లులు, కప్పలు కూడా వేస్తున్నారు. వేడివేడిగా ఉడికించి వడ్డిస్తున్నారు. ఇటీవలే హైదరాబాద్ గచ్చిబౌలిలోని ట్రిపుల్ ఐటీలోని ఓ మెస్లో చికెన్ బిర్యానీలో కప్పని చూసి విద్యార్థులు కంగుతిన్నారు. హైదరాబాద్లోని గచ్చిబౌలి ట్రిపుల్ IT మెస్లో ఈ తంతు వెలుగు చూసింది. విద్యార్థులకు మెస్లో చికెన్ బిర్యానీ వడ్డిస్తుండగా అందులో కప్ప కనిపించింది. మసాలా దట్టించి మరీ ఫ్రై చేశారా అన్నట్లుంది. హైదరాబాద్లో బిర్యానీ ఎక్కడ బాగుంటుందనగానే గుర్తుకు వచ్చే రెస్టారెంట్లలో ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని బావర్చి హోటల్ టాప్లో ఉంటుంది. ఆ మధ్య విశ్వ అనే బాలుడికి వింత అనుభవం ఎదురైంది. బిర్యానీ ఆర్డర్ చేయగా డెలివరీ బాయ్ నుంచి ఆర్డర్ను తీసుకున్న బాలుడు దాన్ని తీసి చూడగా బిర్యానీలో బల్లి కలకలం రేపింది. దీంతో బావర్చి హోటల్ ముందు బాధితులు ఆందోళన చేశారు. ఈ విషయంపై జొమాటో కంపెనీకి ఆన్లైన్లో ఫిర్యాదు చేశారు. అలాగే బావర్చి హోటల్ నిర్వాహకుల దృష్టికి తీసుకువెళితే పట్టించుకోలేదు. దీంతో అనేక మంది వినియోగదారులు తినకుండా సగంలో వదిలి వెళ్లిపోయారు. ఇలాంటి ఘటనలు గతంలోనూ ఈ హోటల్లో వెలుగు చూశాయని బిర్యానీ లవర్స్ అంటున్నారు. ఇటీవల సికింద్రాబాద్లోని Alpha, Raj bar and restaurant, Sandarshini హోటళ్లలో ఆహార భద్రతా టాస్క్ ఫోర్స్ అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఈ హోటళ్లలో అపరిశుభ్రతతో పాటు సరైన ఆహార భద్రత ప్రమాణాలు పాటించలేదని గుర్తించారు. ఆహారాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి వేడి చేసి కస్టమర్లకు పెడుతున్నట్లు తెలుసుకున్నారు. ఈ క్రమంలో ఆల్ఫా హోటల్లో తనిఖీలు చేయగా పాడైపోయిన మటన్తో బిర్యానీ తయారు చేసినట్లు బయటపడింది. మిగిలిపోయిన ఆహారాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి దాన్నే వేడి చేసి కస్టమర్లకు ఇస్తున్నట్లు తేలింది. ఈ హోటల్తో పాటు సందర్శిని, రాజ్ బార్ అండ్ రెస్టారెంట్లలో నాసిరకం వస్తువులతో పాటు దుర్గంధంగా ఉన్న వంటశాలను గుర్తించారు. హోటల్లో ఎలుకలు తిరుగుతూ ఉండడం, దుమ్ము ధూళితో అపరిశుభ్ర వాతావరణం కలిగి ఉందన్నారు అధికారులు.
ఆల్ఫా హోటల్లో తయారు చేసే బ్రెడ్తో పాటు ఐస్ క్రీం వంటివి ఎక్స్పైరీ డేట్ లేకుండా ఉన్నాయి. దీంతో ఆల్ఫా హోటల్కు నోటీసులు జారీ చేసి లక్ష రూపాయలు ఫైన్ విధించారు. గతంలోనూ ఈ హోటల్పై ఎన్నో ఆరోపణలు వచ్చాయి. గతంలో జూబ్లీహిల్స్లోని ఓ ప్రముఖ రెస్టారెంట్లో బిర్యానీలో బొద్దింక కలకలం రేపింది. ఎంతో ఇష్టంగా బిర్యానీ తిందామని హోటల్కు వచ్చిన కస్టమర్ ప్లేట్లో బొద్దింకను చూసి కంగు తిన్నాడు. అది కూడా సగం బిర్యానీ తిన్న తర్వాత ప్లేట్లో చనిపోయిన బొద్దింక కనిపించింది. దీంతో వెయిటర్లను పిలిచిన కస్టమర్ వారికి ఆ బొద్దింకను చూపించి సీరియస్ అయ్యాడు. బిల్లు కట్టి బిర్యానీ తినడానికి వస్తే బొద్దింకలేసి పెడతారా అంటూ ఊగిపోయాడు. అయినా దీన్ని ఆ హోటల్ మేనేజ్మెంట్ లైట్ తీసుకుంది. ఇవి మచ్చుకు కొన్ని ఎగ్జాంపుల్సే. నగరంలో ఇలాంటి ఘటనలు తరచూ బయటపడుతూనే ఉన్నాయి. కలుషిత ఆహారాలతో భోజన ప్రియుల్ని హోటళ్లు హడలెత్తిస్తున్నాయి. ఎన్ని ఘటనలు జరుగుతున్నా ఫుడ్ సేఫ్టీ అధికారులు పట్టించుకోరా అంటూ కొందరు ప్రశ్నిస్తున్నారు. కఠిన చర్యలు తీసుకుని ఉంటే ఇవి రిపీట్ అయ్యేవి కావంటున్నారు. వరుస ఘటనలతో నగరంలోని వివిధ రెస్టారెంట్లలో పరిశుభ్రత ఆందోళన కలిగిస్తోంది. హైదరాబాద్లోని ప్రముఖ రెస్టారెంట్లపై బిర్యానీ, ఇతర వంటకాల్లో కీటకాలు, బల్లులు, బొద్దింకలు ఉన్నాయని ఫిర్యాదులు నమోదవుతున్నాయి. రోడ్ సైడ్ స్టాల్స్, చిన్న హోటళ్లలో మాత్రమే కాకుండా కొన్ని ప్రముఖ రెస్టారెంట్లలో కూడా సరైన పరిశుభ్రత పద్ధతులు లేవని ఇది సూచిస్తుంది. అన్ని రెస్టారెంట్లు పరిశుభ్రత విధానాలను పాటించేలా జీహెచ్ఎంసీ ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ తరచూ ఫిర్యాదులు వెల్లువెత్తుతూనే ఉన్నాయి. కొందరు హోటళ్ల యజమానులు కాసులకు కక్కుర్తిపడి నాసిరకం బిర్యానీ తయారు చేస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. బిర్యానీ బ్రాండ్ తగ్గేలా వ్యవహరిస్తున్నారు. నిల్వ చేసిన కోడి మాంసాన్ని, ఇతర ఆహార పదార్థాలను వాడుతున్నారు. నాసిరకం కొబ్బరి, యాలకులు, జీలకర్ర, ఇతర మసాలా దినుసులను వినియోగిస్తున్నారు. రెండు మూడు రోజులు ఫ్రిడ్జ్లో నిల్వ చేసిన మాంసంతో బిర్యానీ వండుతున్నారని, అది తింటే ప్రజల ఆరోగ్యానికి ముప్పు అని నిపుణులు హెచ్చరిస్తున్నారు. బిర్యానీ వంటి వంటకాలు బయట తినకపోవడమే ఉత్తమమని, తాజాగా ఇంట్లో చేసుకునే ఆహారాన్నే తీసుకోవాలని సూచిస్తున్నారు. మరోవైపు ఇటీవల ఆహార భద్రతా అధికారులు హోటళ్లపై కొరడా ఝుళిపిస్తున్నారు. ప్రమాణాలు పాటించని హోటళ్లకు నోటీసులు జారీ చేస్తూ సీజ్ చేస్తున్నారు. ఈ క్రమంలో పలు హోటళ్ల తీరును చూసి అధికారులు షాక్ అయ్యారు. కనీస శుభ్రత పాటించని హోటళ్లు కొన్నైతే పాడైన ఆహార పదార్థాలను విక్రయిస్తూ ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుతున్న రెస్టారెంట్లు మరికొన్ని. ఇవన్నీ చూసి ప్రజలు బయట ఫుడ్ తినాలంటేనే భయపడుతున్నారు. ఒక పూట కడుపు మార్చుకున్నా పర్వాలేదు, ఇంటికి వెళ్ళి తినాలి అని నిర్ణయానికి వచ్చేలా రెస్టారెంట్ల తీరు ఉంది. ఇక ఆహార భద్రత విషయంలో జాగ్రత్తలు పాటించిన పలు హోటల్ లైసెన్సులను అధికారులు రద్దు చేశారు. తాజాగా లక్డికాపూల్లోని పలు రెస్టారెంట్లను, హోటల్స్ను ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు చేశారు. షాహీ దస్తర్ఖాన్, బడేమియా కబాబ్స్, ఖాన్ ఈ ఖాస్ రెస్టారెంట్లు ఆహార భద్రతా నియమాలు పాటించట్లేదని అధికారులు గుర్తించారు. ఇంకా కబాబ్తో పాటు నాన్ వెజ్ ఐటమ్స్లో సింథటిక్ ఫుడ్ కలర్స్ కలిపి కస్టమర్ల ప్రాణాలతో హోటల్స్ యజమానులు చెలగాటమాడుతున్నారు. ఇక కిచెన్ పరిశుభ్రత విషయంలో ఆ ప్రదేశంలో విచ్చలవిడిగా బొద్దింకలు, ఎలుకలు తిరుగుతున్నాయని, గడువు ముగిసిన రా మెటీరియల్తో తినుబండారాలను, బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్ తయారు చేస్తున్నట్లు ఫుడ్ సేఫ్టీ అధికారులు గుర్తించారు. ఎక్స్పైర్ అయిన mango milk, coconut milk, Korea water వాడుతున్నారు. మిగిలిపోయిన ఫుడ్ను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి నెక్స్ట్ డే సర్వ్ చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. స్టోర్ రూమ్లో ఫంగస్ వచ్చిన అల్లం కనుగొన్నారు. ఆహార పదార్థాల్లో మోతాదుకు మించి ఫుడ్ కలర్స్ వినియోగించడంపై హోటల్స్, రెస్టారెంట్ల నిర్వాహకులకు ఫుడ్ సేఫ్టీ అధికారులు నోటీసులు ఇచ్చారు. ఆహార భద్రత విషయంలో జాగ్రత్తలు పాటించకపోతే క్రిమినల్ కేసులు పెడతామంటూ హెచ్చరించారు. ఫుడ్ సేఫ్టీ అధికారులు నిరంతర నిఘా పెట్టినా హైదరాబాద్ బిర్యానీ పరువును కొన్ని హోటళ్లు బజారున పడేస్తున్నాయి. హైదరాబాద్ బిర్యానీ పేరు చెబితేనే నోరూరిన ప్రజలకు ఇప్పుడు హోటళ్లలో బిర్యానీని తలుచుకుంటేనే వాంతి చేసుకునే పరిస్థితి ఏర్పడింది. వరుస ఘటనలతో బిర్యానీ తినాలంటేనే జంకుతున్నారు.
బిర్యానీ ఆర్డర్లలో హైదరాబాదే టాప్, ఫుడ్ క్వాలిటీలో మాత్రం లాస్ట్. దేశంలో పంతొమ్మిది నగరాల్లో నిర్వహించిన సర్వేలో చివరి స్థానంలో నిలిచింది. రెండు నెలల్లోనే ఎనభై నాలుగు శాతం ఫుడ్ పాయిజన్ కేసులు నమోదయ్యాయి. అది కూడా బిర్యానీ తిని ఫుడ్ పాయిజన్ అయిన కేసులు ఎక్కువగా నమోదయ్యాయి. నాణ్యత మరిచి కొన్ని హోటల్స్, రెస్టారెంట్లు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని డ్యామేజ్ చేస్తున్నాయి. మరి ఫుడ్ సేఫ్టీ అధికారులు ఏం చేస్తున్నారు? తరచూ జరుగుతున్న ఘటనలకు చెక్ పెడతారా?
బిర్యానీ ఇది కేవలం ఫుడ్ మాత్రమే కాదు, ఆహార ప్రియులకు ఇది ఓ ఎమోషన్. ఎన్నిసార్లు తిన్నా బోర్ కొట్టని ఆహారం బిర్యానీ. దేశంలో ప్రతి నగరంలోనూ బిర్యానీ లభిస్తుంది. అయితే బిర్యానీ క్యాపిటల్ ఆఫ్ ఇండియా అంటే హైదరాబాదే. దేశంలో వివిధ ప్రాంతాల్లో బిర్యానీ రుచి భిన్నంగా ఉంటుంది. వెజ్, నాన్ వెజ్లో ఎన్నో రకాలు అందుబాటులో ఉన్నాయి. కానీ అన్నింటికన్నా హైదరాబాద్ బిర్యానీ అంటే ఆహా అనాల్సిందే. చాలామంది వారానికి ఒకసారైనా బిర్యానీ తింటూ ఉంటారు. దాని రుచి, గుమగుమలను ఎంతోమంది ఇష్టపడుతూ ఉంటారు. ఓ నివేదిక ప్రకారం దేశంలోని ప్రతి ఐదు బిర్యానీ ఆర్డర్లలో ఒకటి హైదరాబాద్లో నమోదవుతుంది. బాస్మతి బియ్యం, లేత మాంసం, సుగంధ ద్రవ్యాలతో చేసే హైదరాబాద్ దమ్ బిర్యానీని దేశవ్యాప్తంగా ఫుడ్ లవర్స్ ఇష్టపడుతున్నారు. గతేడాది హైదరాబాద్లో పన్నెండు నెలల్లో దాదాపు పదమూడు మిలియన్ల బిర్యానీలు విక్రయించారట. వీటిలో అత్యధికంగా చికెన్ బిర్యానీకి ఆర్డర్లొచ్చాయి. తర్వాత వెజ్, మటన్ బిర్యానీలు ఉన్నాయని స్విగ్గీ పేర్కొంది. దీని ప్రకారం సెకనుకు సగటున రెండున్నర బిర్యానీ ఆర్డర్లు వచ్చినట్లు డేటా చెబుతోంది. అందుకే హైదరాబాద్ బిర్యానీ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా పేరు తెచ్చుకుంది. ఇక సంప్రదాయ వంటకాలకు సంబంధించిన పరిశోధన, సమీక్షలకు, పర్యాటక ప్రదేశాల గురించిన సమాచారానికి పేరొందిన ఆన్లైన్ వేదిక టేస్ట్ అట్లాస్ అత్యున్నత భారతీయ వంటకాల్లో హైదరాబాద్ బిర్యానీకి ఆరవ స్థానాన్ని కట్టబెట్టింది. గతేడాది ఇదే సంస్థ అందించిన ర్యాంకుల్లో మన బిర్యానీకి చోటు దక్కలేదు. కానీ ఈ ఏడాది తన పాపులారిటీని తిరిగి నిలబెట్టుకోగలిగింది. సిటీ జనులకు అత్యంత ప్రీతిపాత్రమైన వంటకంగానే కాక నగర సంప్రదాయ వంటకాల విశిష్టతను నలుదిశలా చాటేదిగా దేశ విదేశీ ప్రముఖులకు నగర సందర్శనలో తప్పనిసరిగా రుచించే మన బిర్యానీ టేస్ట్ అట్లాస్ జాబితాలో టాప్ టెన్లో నిలిచింది. బిర్యానీ ఆర్డర్లలో హైదరాబాద్దే టాప్, దేశంలో నెంబర్ వన్ ప్లేస్. గత ఏప్రిల్లో పది లక్షల బిర్యానీ ఆర్డర్లతో రికార్డ్ క్రియేట్ చేసింది. ఫుడ్ క్వాలిటీలో మాత్రం హైదరాబాద్ లాస్ట్. కల్తీ ఆహారంతో హైదరాబాద్ బిర్యానీ బ్రాండ్ దెబ్బతింది. సిటీలో ఫుడ్ సేఫ్టీపై National Crime Records Bureau survey ఆందోళన కలిగిస్తోంది. దేశంలో కల్తీ ఆహారంలో టాప్ ప్లేస్లో హైదరాబాద్ నిలిచింది. గడిచిన రెండు నెలల వ్యవధిలో ఎనభై నాలుగు శాతం ఫుడ్ పాయిజన్ కేసులు నమోదయ్యాయి.
గతంలో ఫుడ్ క్వాలిటీ పరంగా స్టార్ రేటింగ్స్ను హైదరాబాద్ దక్కించుకుంది. కానీ ప్రస్తుతం పరిస్థితి పూర్తిగా మారిపోయింది. హైదరాబాద్ బిర్యానీని దేశంలోని ఉత్తర ప్రాంతాల నుంచి వచ్చిన వారే కాదు, విదేశీయులు కూడా ఇష్టంగా తింటూ కొనియాడుతూ ఉంటారు. అంతేకాదు, ఇక్కడి బిర్యానీ నిత్యం వేలాది పార్సిల్స్ రూపంలో ఇతర దేశాలకు వెళ్లడం కామన్. కానీ ఇప్పుడు పరిస్థితి ఆహార భద్రత పరంగా ఆందోళనకరంగా మారింది. రెస్టారెంట్లు, హోటళ్లలో ఫుడ్ తినడం ప్రమాదకరమైపోయినట్లు తాజా సర్వే తేల్చింది. దేశంలోని పంతొమ్మిది ప్రధాన నగరాల్లో నిర్వహించిన ఈ సర్వే ప్రకారం హైదరాబాద్ ఫుడ్ క్వాలిటీలో చివరి స్థానానికి పడిపోయింది. నగరంలోని అరవై రెండు శాతం హోటళ్లు గడువు ముగిసినా పాడైపోయిన ఆహార పదార్థాలను వినియోగిస్తున్నట్లు వెల్లడైంది. ఫుడ్ నాణ్యతా ప్రమాణాలను పాటించడంలో సిటీ పూర్తిగా విఫలమైందని సర్వే స్పష్టం చేసింది. బిర్యానీ శాంపుల్స్లో ప్రమాదకరమైన కలర్స్ వాడుతున్నట్లు గుర్తించారు. అయితే హోటల్స్, రెస్టారెంట్లలో మార్పు వచ్చే వరకు నిరంతరం డ్రైవ్ చేపట్టాలని నిర్ణయం తీసుకున్నారు అధికారులు. దీంతో సిటీలో ఫుడ్ సేఫ్టీ మెరుపుదాడులు నిరంతరంగా కొనసాగుతున్నాయి. ఈ ఫుడ్ పాయిజన్ కేసులతో నగరవాసులు ఆసుపత్రి పాలవుతున్నారు. బిర్యానీ తినే ఎక్కువ ఫుడ్ పాయిజన్ కేసులు నమోదవుతున్నట్లు ఫుడ్ సేఫ్టీ అధికారులు గుర్తించారు. వాంతులు, విరేచనాలు, లో బీపీ, గ్యాస్ట్రిక్ సమస్యలతో ఆసుపత్రి పాలవుతున్నట్లు తేల్చారు. ఫుడ్ క్వాలిటీలో హైదరాబాద్ లాస్ట్లో ఉందని పలు సర్వేలు చెబుతున్నాయి. సిటీలోని హోటల్స్లో కనీస నాణ్యతా ప్రమాణాలు పాటించట్లేదంటూ సర్వేలో వెల్లడైంది. ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన హైదరాబాద్ బిర్యానీ ప్రతిష్ట దెబ్బతీసేలా హోటల్స్ నిర్వాహకులు వ్యవహరిస్తున్నారు. హోటళ్లు, రెస్టారెంట్లే కాదు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లకు కల్తీ చికెన్ సప్లై అవుతోంది. ఆ మధ్య హైదరాబాద్ బేగంపేటలో భారీగా కుళ్ళిన చికెన్ను సీజ్ చేశారు. ఏకంగా ఏడు క్వింటాళ్ల చికెన్ను సీజ్ చేశారు అధికారులు. చికెన్తో పాటుగా కొవ్వు పదార్థాలు సైతం స్వాధీనం చేసుకున్నారు. కుళ్ళిన కోడి మాంసానికి కెమికల్స్ వేసి ఆ చికెన్ను నగరంలోని ఫాస్ట్ఫుడ్ సెంటర్లు, మద్యం దుకాణాల్లోని పర్మిట్ రూమ్లకు సరఫరా చేస్తున్నట్లు గుర్తించారు. హైదరాబాద్ నగరంలోని జనతా బార్లకు సైతం ఈ కుళ్ళిన కోడి మాంసాన్ని సప్లై చేసినట్లు తేలింది. ఆహారాన్ని కల్తీ చేస్తూ ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్నారు కేటుగాళ్లు. డబ్బుల కోసం కకృతిపడి తినే ఆహారాన్ని కల్తీమయం చేస్తున్నారు. ఆఖరుకు అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ధనియాల పొడిని కల్తీ చేస్తున్నారు. ఇలాంటి మసాలా దినుసులతో తయారైన ఏది తిందామన్నా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. సిటీలో వరుసగా వెలుగు చూస్తున్న ఘటనలు మరింత భయాందోళనలు కలిగిస్తున్నాయి. సో బయట బిర్యానీ తినే ముందు ఆలోచించాల్సి వస్తోందంటున్నారు ఫుడ్ లవర్స్. నిజానికి ఫుడ్ సేఫ్టీ అధికారుల తనిఖీలు ఇంకా ముమ్మరం కావాల్సిన అవసరం ఉంది. నిరంతర నిఘాతో పాటు కఠిన చర్యలు తీసుకోవాలి. సీజ్లతో సరిపెట్టడమే కాదు, నెక్స్ట్ లెవెల్ యాక్షన్ ఉండాలి. అప్పుడే హోటళ్లు, రెస్టారెంట్లు ఆహార తయారీలో నాణ్యత పాటిస్తాయి, బ్రాండ్ హైదరాబాద్ బిర్యానీని కాపాడతాయి.